గురుగారు, ఏదైనా చెడు గుణం ఉందని తెలిసిన తర్వాత ఈ తప్పు చేస్తున్నాం అనిపిస్తుంది. ఆ తప్పు చేయకుండా ఎలా ఉండాలి గురుగారు? అలా ఆ తప్పు జరగకుండా ఒక అబద్ధం చెప్తాము, తెలుస్తుంది నేను చేసేది తప్పు. ఆ అబద్ధం చెప్పకుండా ఉండాలంటే ఏం చేయాలి?
చెప్పకుండా ఉండటమే, చెప్పకుండా ఉండటమే. రెండోది ఏంటంటే అబద్ధాలు చెప్పటం అనేటువంటిది బాబాకి ఇష్టం లేదు. బాబాకి ఇష్టం లేని పని చేస్తున్నాం, రేపొద్దున ఆయన ఇష్టం లేని పనులు చేస్తూ చేస్తూ రేపొద్దున మనం ఏదైనా అడిగినప్పుడు ఆయన మనకి ఎందుకు చేస్తాడు? ఆయనకి ఇష్టమైన పనులు చేయటం ద్వారానే ఆయన మనల్ని కాపాడతాడని గుర్తుపెట్టుకుంటే కొంచెం భయం ఉంటుంది లోపల. ఆ భయం దగ్గర పెట్టుకో, సత్యాన్ని అంటి పెట్టుకో, నా అనుగ్రహం నీకు ఎప్పుడు ఉంటుంది అన్నారు. సత్యాన్ని అంటి పెట్టుకోకపోతే ఉండదు. అన్నిటికంటే బాబా అసహించుకునేటువంటి అబద్ధాలు చెప్పడం. ఆయనకు అంత అసహ్యమైన పని మనం ఎందుకు చేయాలా? ఆయనకే కాదు మనకే అసహ్యంగా ఉంటుంది. ఆయన దాకా పోగలే, మనం చెప్పేటప్పుడే మనకే తెలుస్తుంటుంది అంత అసహ్యమైన పని చేస్తున్నాను నేను. కాబట్టి ఎందుకంత అసహ్యంగా ఉండాలి మనం? ఆయన దృష్టిలో మనం ఆయన బిడ్డలాగా ఉండాలి. మన దృష్టిలో కూడా మనం చక్కగా కనిపించాలి. రోజు మేకప్ చేసుకొని తలదూకొని మనం పోతాం, చక్కగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నామే, కానీ ఇది కూడా కరెక్ట్గా మనసు కూడా కరెక్ట్గా పెట్టుకున్నాం. మీ కప్పు మేరీకి ఉండేటువంటి కప్పు కాకుండా మనసు మీద ఉండే కూడా కొంచెం కప్పు చేద్దాం. అబద్ధం చెప్పేస్తానయ్యా, చండాలమైన పని చేస్తా, ఇంకో బాబా అసలు చేయించారు. ఇలాంటి వాటికి ఉపయోగపడుతున్నాయి. బాబా ఎందుకు చేయిస్తారని పనులు? ఎవరు బాబా దానికి అనుగ్రహం కాకుండా ప్రయత్నం చేసి ఇక నేను ప్రయత్నం చేయలేను అని హెల్ప్లెస్ గా ఫీల్ అయినటువంటి వాడు. బాబా ఏమన్నారు? ఆకలి కొన్న జీవికి అన్నం పెట్టు. అన్నం పెట్టడానికి ఎవరు అర్హుడు అంటే ఆకలి కొన్నవాడు. మనకు ఆకలి కావాలి, మనం తీర్చుకునేటువంటి నిస్సహాయత ఉండాలి. ఎందుకంటే బండ్ల కొద్దీ తీసుకుపోమంటున్నాడు ఆ అనుగ్రహాన్ని. ఆయన దగ్గర ఏమో అన్లిమిటెడ్ స్టాక్ ఉంది, ఆయనకి ఆ ప్రాబ్లం లేదు అనుగ్రహానికి. కాబట్టి ఏదో మనలోనే ఏదో ఉంది తెలియకుండా వాటిని పోగొట్టుకోవాలి. ఇట్లా రకరకాలుగా ఎప్పుడు అనుక్షణం ఈ self examination, self analysis, self observation and self correcting, అది సాయిపదం అంటే. అది కాకుండా ఊరికే మీరందరూ ఊరికే పోయేసాము, మేము వారం వారం పోతున్నాము, మేము స్పీచ్లు ఇస్తున్నాము, మాకు పాటలు పాడడానికి అవకాశం ఇవ్వటం లేదు, చెడిపోయింది ఇక్కడంతా కూడా సాయిపదం సత్సంగం, మా గొంతుని అదృష్టం పెద్ద లేకుండా పోయింది.
అవి కాదు సత్సంగాలు. సత్సంగాలు అనేటువంటిది మన పాత కచేరీలకు వేదిక కాదు అది. They are not the dais for that. ఎవరికి వాళ్ళకు ఒక అర్థం, అది పెద్ద అర్థం సత్సంగం అంటే. ఆ అద్దం ముందు అందరూ కూర్చొని ఎవరికి వాళ్ళు వాళ్ళు చూసుకుంటుంటారు. పక్కన వాళ్ళు చూడటం కాదు, అద్దంలో పక్కన వాళ్ళు కూడా చూడొచ్చు, వేరే విషయం. మనల్ని మనం చూసుకొని మళ్ళీ ఏమున్నాయి అని అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్ గా వెళ్ళి మన ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాల్లో మన ఇంటి మన రకరకాల సమస్యల్లో ఉంటాం కనుక మనకి వీలు పడకపోవచ్చు. దానికి ఒక టైం అలాట్ చేస్తాం, ఒక అరగంట, ఒక గంట, వారంలో ఒక గంట మనల్ని మనం చూసుకునేందుకు అలాట్ చేసుకోవద్దయ్యా. రోజుకి 3 గంటల సేపు, 4 గంటల సేపు మా మామూలు అద్దం మీద నిలబడతామే, కొంచెం ఒక గంట సేపు అద్దం ముందు నిలబడదాం. మన అనుభవం మీదనే బేస్ చేసుకోండి. మన అనుభవమే మనకన్నిటికంటే సత్యమైనటువంటి సత్యాన్ని అంటి పెట్టుకున్నప్పుడు మన అనుభవం కంటే మించిన సత్యం ఏమిటి? మీ అనుభవాన్ని అంటి పెట్టుకోండి.